Hi friends, welcome to Study with Hanshik. Please subscribe the channel. Telangana TET మరియు డిఎస్సి ప్రత్యేకం. తెలంగాణ టెట్ మరియు డిఎస్సి సోషల్ మెటీరియల్ మా యాప్లో అవైలబుల్ ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకొని ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పొందవచ్చు. Nine four nine four five two five six double four. Shashi academy యాప్లో టెస్ట్ సిరీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు పాఠ్యపుస్తకాల ప్రకారం తయారు చేయబడిన తెలుగు మెటీరియల్ ఆరవ తరగతి మొత్తం అర్థాలు. అంగ్రి కాలు, అంజనం కాటుక, ఎక్కడ ఉన్న వస్తువును కండ్ల ముందు చూపే విద్య. అంతులేని లెక్కలేని చివరలేని. అజ్ఞాతవాసం ఇతరులు గుర్తుపట్టకుండా బతకడం. అడలుకొను ఏడ్చు. అనఘ పాపము లేనివాడా. అనజుడు తమ్ముడు. అపారమైన చాలా ఎక్కువైన అంతులేని. అభినందన మెచ్చుకోలు ప్రోత్సాహం. అభిరతి ఆపేక్ష కోరిక. అమరు ఒప్పు. అమరులు మరణం లేనివారు దేవతలు. అలయించు బాధపెట్టు కష్టపెట్టు. అలుసు తక్కువ చిన్న చూపు. ఆవరజుడు తమ్ముడు. అవశేషం మిగులు. అవిశ్రాంతం విశ్రాంతి లేని. ఆనవాళ్ళు గుర్తులు. ఆమడ ఎనిమిది మైళ్ళ దూరం. ఆరగించు తిను. ఇంగితజ్ఞులు ఇతరుల అభిప్రాయాలు తెలుసుకోగలిగిన వారు. ఇడక ఇవ్వకుండా. ఇచ్చు వల. ఉదది సముద్రం. ఉబ్బు పొంగిపోవు. ఉరుశక్తి గొప్ప శక్తి. ఏకాఏకిన అకస్మాత్తుగా తొందరగా వెంటనే. ఎగడక్క పొంగిపోకుండా గర్వపడకుండా. ఎగుమతి చేరవేయటం. ఎడద హృదయం ఎద. ఎత్తుగడ ఉపాయం ప్రయత్నం. ఎలమి సంతోషం. ఏండ్లు సంవత్సరాలు. ఏరు పెద్దవాగు నది లాంటిది. ఒప్పు ప్రకాశించు వెలుగు. ఓరిమి ఓపిక. కంచె రక్షణగా ఏర్పరిచిన కంప. కథనం యుద్ధం. కందుకం బంతి. కబ్జా దురాక్రమణ తనది కాని వాటిని ఆక్రమించడం. కయ్యం కొట్లాట గొడవ. కర్కోటకుడు కఠినమైన వాడు. కర్కోటకుడనే పేరుగల సర్పం. కర్మలు పనులు. కలిత పొందబడిన.
కళ్ళం ధాన్యపు కుప్పలను కొట్టే చోటు. కలుగు రంధ్రం. కవచం రక్షణ కొరకు ఒంటిపై ధరించునది. కార్యం పని. కాలుష్యం మలినం. కీర్తి గొప్పతనం, యశస్సు, పేరు. కుంచం నాలుగు మానికల కొలమానం. మానికకు నాలుగు సోలలు, దాదాపు ఏడున్నర ఏడున్నర కిలోలకు సమానం. కృషికుడు రైతు. కొప్పెర తలపై నుండి కప్పుకునే గొంగడి, నీళ్లను కాగబెట్టడానికి వాడే పాత్ర. కొలువు ఉద్యోగం, ఆస్థానం. కోనేరు చుట్టూ మెట్లు కలిగిన నలు చదరపు నీటి ప్రదేశం, పుష్కరిణి. ఖడ్గం కత్తి. ఖేదం దుఃఖం, ఏడుపు, బాధ. గడియ ఇరవై నాలుగు నిమిషాల కాలం. గాసం ఆహారం, గడ్డి. గీరలు గీతలు. గొబ్బున శీఘ్రంగా, వెంటనే, హఠాత్తుగా. గోపురం దేవాలయపు వాకిలి ద్వారం. జ్ఞానం జ్ఞానం, బుద్ధి. చందనం గంధం. చంద్రహాసం కత్తి, ఒక ప్రత్యేకమైన ఖడ్గం. ఛత్రపతి రాజలాంఛనంగా గొడుగును ధరించినవాడు రారాజు. చిత్తం మనసు. చిల్లు రంధ్రం. చూడ్కులు చూపులు. జమాబందీ భూమి శిస్తుకు సంబంధించిన లెక్కల వివరాలు. జరూర్ తప్పకుండా. జల్దీ వెంటనే, తొందరగా. జవాను బంటు సైనికుడు. జిద్దు మొండి వైఖరి. జీవజాలం ప్రాణుల సమూహం. జర్ర కొంచెం, కొద్దిగా. తడయక ఆలస్యం చేయక. తనర్చు ప్రకాశించు. తప్తం కాలిన. తరి సమయం. తలగొట్టి తలనరికి. తాకీతు ఆజ్ఞాపత్రం. తాటిజెగ్గ తాటిమట్ట. తాపడం అతికించడం. తూనికరాళ్ళు కొలతరాళ్ళు. తృణము గడ్డి. తెరంగులు విధాలు. తేట తెల్లం మిక్కిలి స్పష్టం. త్రిరేఖలు మూడు గీతలు. దాపనం దాచడం. దుర్గమం వెళ్ళరానటువంటి. దుర్భేద్యము పగలగొట్టలేనటువంటి.
దొడ్డి పశువుల గొట్టం. ధర వెల మూల్యం. ధార పైనుండి కిందకు ఒక వరుసలో పడే నీరు. నారి స్త్రీ. నిరంకుశం అడ్డులేనటువంటిది. నిర్మలం మురికి లేనిది స్వచ్ఛమైనది. నిర్మూలించు రూపుమాపు. నుడుగులు మాటలు. నెమికించుట వెతికించుట. నెరియలు నేలపగుళ్ళు. నైపుణ్యం నేర్పరితనం. నళినీదళం తామరాకు. పత్త చిరునామా. పయ్యర గాలి. పరముడు ఉన్నతుడు గొప్పవాడు. పాదయుగళం రెండు పాదాలు. పారితోషికం బహుమానం. పాలికాపు పంట కాపరి. పుడమి నేల. పుడిసెడు సగానికి మడిచిన అరచేతి అంత చేర. పురోగతి అభివృద్ధి. పులకరింత గుగ గగుర్పాటు. పొడగాంచి రూపు చూసి. పొల్లుపోకుండా ఏదీ వదలకుండా. ప్రగతి అభివృద్ధి. ప్రతిధ్వని మారుమ్రోత. ప్రలోభం దురాశ ఎక్కువ ఆశ పెట్టడం. ప్రస్తుతి ఎక్కువగా పొగడటం. ప్రాచీనం పూర్వం వెనుకటి. ప్రాలుమాలి సోమరితనం. ప్రాతిపదిక మూలం ఆధారం. బలీయులు బలం కలవారు వీరులు. బావుట జెండా. బిత్తరపోవు ఆశ్చర్యపోవు బీరిపోవు. భూసతి భూమి అనే స్త్రీ. మజా సంతోషం సంబురం. మడుగు నీటికుంట. మనీషి బుద్ధిమంతుడు. మలుపుట మళ్లించుట. మార్గదర్శకుడు దారిని చూపించేవాడు. మాధవుడు విష్ణువు. మారుమనువు ఇంకో పెండ్లి. మాన్య గొప్పదైన. మిన్ను ఆకాశం. మున్నూరు మూడు వందలు. ముదము సంతోషం. మూక సమూహం గుంపు. మ్యూజియం వస్తు ప్రదర్శనశాల. మృత్పిండము మట్టి ముద్ద. మృత్యువు మరణం చావు. మేను శరీరం ఒళ్ళు. మొగులు మేఘం మబ్బు. మోదము సంతోషము. యవీయసుడు తమ్ముడు. యుగ్మము జంట. రిపులు శత్రువులు. రుధిరం రక్తం నెత్తురు. లేమి దారిద్ర్యం. వడ వేడి వేసవికాలపు తీవ్రతాపము. వడగండ్లు వానరాళ్ళు. వడి వేగం. వరిపిడి వరిపొట్టు. వార్ధి సముద్రం. విధులు విదుల్చుట దులుపు. విధి కర్తవ్యం చేయవలసినది. వనది సముద్రం.
వనవాసం అడవిలో నివాసం ఉండటం. విప్లవం మార్పు తిరుగుబాటు. విభూతి ఐశ్వర్యం బూడిద. విరించి బ్రహ్మ. విల్లు ధనస్సు. వివేకం తెలివి. విస్మయం ఆశ్చర్యం. వెతలు బాధలు కష్టాలు. వెలవెలబోవు కలతప్పడం తెల్లబోవు. వెల్లడి చేయు వ్యక్తపరచు తెలుపు. వేడుక సంతోషం పండగ వలె జరుపుకోవడం. శక్తి బలం. శతాబ్దం వంద సంవత్సరాల కాలం. శాన చాలా. శిల రాయి. శుక్తి ముత్యపు చిప్ప. శీఘ్రం వెంటనే. శ్రవణాభిరతి వినాలనే కోరిక. సవారీ చేయుట ఎక్కి తిరుగుట లేదా అధికారాన్ని చెలాయించుట. సమూహం గుంపు. సముజాయించుట నచ్చజెప్పటం. సాధువు మంచివాడు. సారథి రథాన్ని నడిపేవాడు. సుద్దులు ముచ్చట్లు కథలు. సుషుప్తి ఒళ్ళు మరిచిన గాఢ నిద్ర. స్ఫూర్తి ఆదర్శం ప్రేరణ. సేతువు వంతెన. స్వేదం చెమట. సౌధం భవనం మేడ. సౌభ్రాతృత్వం సోదర భావం. సంపన్నులు ధనవంతులు. సంబురం ఆనందం. హర్షం సంతోషం. హాలికులు రైతులు. హుంకరించుట హుమ్మని ధ్వని చేయుట. Thank you friends, please subscribe the channel.